ప్రస్తుతం స్టార్ మాలో ప్రసారమయ్యే Chinni serial super duper hit serial అని చెప్పొచ్చు. అయితే ఈ సీరియల్లోకి నిఖిల్ రావటం అసలు ఈ సీరియల్ని మలుపు తిప్పబోతుంది. Nikhil Kavya pair super duper pair అని చెప్పొచ్చు. అయితే చిన్ని సీరియల్లో ఆల్రెడీ మన కావేరి అంటే మన కావ్య కావేరిగా నటిస్తున్న కావ్యకి పెళ్ళైతే అయిపోయింది. తన భర్త బాలరాజు. కానీ బాలరాజు విషయంలో తను చాలా కోపంగా ఉంటుందన్నమాట. అయితే ఇక ఇప్పుడు మ్యాటర్ ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి అనేది కనుక చూసినట్టయితే నిఖిల్ సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వటం ఈ కథలోనే ఊహించని మలుపు. అయితే ఫస్ట్ డే ఫస్ట్ షూట్కి నిఖిల్ వస్తున్నాడని తెలిసి కావ్య చేసిన పనికి మొత్తం సెట్స్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారనమాట. అయితే నిజానికి ప్రస్తుతం కావ్య సూపర్ డైటింగ్లో ఉంది. ఒకానొక సమయంలో తను చాలా వెయిట్ గెయిన్ అయింది, వెయిట్ ఎక్కువైంది అనమాట. అందుకని తను డైటింగ్తో పాటుగా కొన్ని డైట్ రిస్ట్రిక్షన్స్ అంటే హెల్దీ ఫుడ్స్ తీసుకోవడం జరుగుతుంది. కానీ నిఖిల్ వస్తున్నాడని చెప్పేసి నిఖిల్కి ఎంతో ఇష్టమైన మటన్ బిర్యానీని తెప్పించిందంట. అయితే ఒక్క నిఖిల్కే పెడితే కొంచెం వేరే రకంగా అనుకుంటారని చెప్పేసి అందరికీ కూడా మటన్ బిర్యానీని ఇవ్వడం జరిగింది. అయితే ఆ సమయంలో నిఖిల్ కూడా వచ్చి ఆ మటన్ బిర్యానీ తిని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడట. ఎంతో ఇష్టంగా తన అంటే తన కోసం కావ్య తెప్పించింది అన్న విషయం నిఖిల్కి తెలుస్తుంది. ఎందుకంటే అది తను బయటికి చెప్పకపోయినా లోపల తన ప్రేమని యాక్సెప్ట్ చేయగలడు, ఫీల్ అవ్వగలడు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో రాగానే ఒక రకంగా చెప్పాలి అంటే నిఖిల్కి దావత్ ఇచ్చేసినట్టే మరి కావ్య.